హాయ్ అండి, లాస్ట్ వీడియోలో జైపూర్ వచ్చామని చెప్పాను కదా, చిన్న family గెట్ టుగెదర్ ఇంకా హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి. ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాము. ఇక్కడ చాలా ఫోర్ట్స్ ఉన్నాయండి జైపూర్లో. అందులో ఒక ఫేమస్ ఫోర్ట్ని చూడడానికి అయితే వెళ్తున్నాము. ఈ జైపూర్ నుంచి ఎలా వెళ్ళాలి మనం, ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి ఫేమస్గా ఉన్నాయనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel Awesome Home Vlogs. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసేసి మార్నింగే బయలుదేరామండి. ఇక్కడ చిన్న ఫౌంటైన్ ఉంటే మా పాప చూస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసేసి మార్నింగే బయలుదేరడం వల్ల కొంచెం ఎండ మనకు ఎక్కువ లేకుండా కొంచెం మార్నింగ్ అవర్స్లోనే చూసేసుకొని ఎర్లీగానే రావచ్చు అని చెప్పేసి ఇలా ప్లాన్ అయితే చేసుకున్నాం. చాలా వరకు ఈ టైమ్సే బెస్ట్ అండి ఫోర్ట్స్ ఇలాంటివి చూడాలంటే. ఇక్కడ జైపూర్లో కొంచెం రాజస్థాన్లో హీట్ ఎక్కువ కాబట్టి, అది కాకుండా ఇది కొంచెం సమ్మర్ టైం కాబట్టి మనం ఎక్కువసేపు ఉండలేమన్నమాట. ఈ ఫోర్ట్స్ కూడా బాగా ఎక్కువ కొండ ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి మార్నింగ్ అవర్స్లోనే మనం కంప్లీట్ చేసుకొని వచ్చేస్తే మంచిది. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా అనేసి మేము మార్నింగ్ అవర్స్లోనే పెట్టేసుకున్నాము. ఇలా మార్నింగే బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేసేసుకొని బయలుదేరామండి. ఇక్కడ బస్సెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళే ఫోర్ట్ పేరు అంబర్ ఫోర్ట్ అంటారు. అయితే ఇక్కడ నుంచి చాలా ఒక లెవెన్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనకు వెళ్ళడానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుంది. ట్రాఫిక్ లేకపోతే తొందరగానే వెళ్ళిపోవచ్చండి. అయితే లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది సిటీ నుంచి ఈ అంబర్ ఫోర్ట్కి. ముందుగా ఉన్న ఈ ఇక్కడున్న రాజులు వాళ్ళ రాజ్య పరిపాలన మొత్తం అంబర్ ఫోర్ట్ నుంచే చేసేవాళ్ళంట. ప్రజెంట్ అయితే వాళ్ళు వాళ్ళ family వాళ్ళు ఉన్నారు కానీ సిటీలో ఉంటున్నారు. దూరం ఎక్కువ ఉందని చెప్పేసి సిటీ నుంచి వాళ్ళైతే సిటీ ప్యాలెస్ అని చెప్పేసి ఒకటి ఫామ్ చేసేసుకొని నిర్మించుకొని ఇప్పుడు ఇక్కడే ఉంటున్నారండి, సిటీలోనే ఉంటున్నారు. ఆ ప్యాలెస్కి అయితే ఈవినింగ్ వెళ్తున్నామండి, సిటీలోనే కాబట్టి. ఇప్పుడైతే అంబర్ ఫోర్ట్కి అయితే బయలుదేరాము. ప్రజెంట్ అయితే అక్కడ వాళ్ళు రాజ్యానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండట్లేదు అనమాట, రాయల్ ఫ్యామిలీస్ ఎవరు. ఇప్పుడైతే నేను పాప ఇటు సైడ్ అయితే కూర్చున్నాము, అటు సైడ్ అయితే మా వారు మా బాబు కూర్చున్నారు. ఫోర్ట్ దగ్గరికి అయితే బయలుదేరామండి, వచ్చేసాము దగ్గర దగ్గరగా. ఇదిగోండి కొండపైన కనిపిస్తుంది ఆ రాజ్యానికి సంబంధించిన వాల్స్ అనమాట, ప్రాకారం అంటారు కదా అవి. ఈ అంబర్ ఫోర్ట్ అనేది అప్పట్లో రాజధానిగా ఉండేదండి. ఇక్కడ జైపూర్కి రాజధానిగా పరిపాలన మొత్తం ఇక్కడి నుంచి కొనసాగించే వాళ్ళంట. కింద వరకు అయితే ఇలా మనము బస్సులో వచ్చేసిన తర్వాత కొండ పైకి వెళ్ళాలండి ఫోర్ట్ చూడడం కోసం అని చెప్పేసి. దీంట్లోకైతే జీప్స్ ఉంటాయి, ఇక్కడ మనం చార్జ్ చేసేసి జీప్స్లో వెళ్ళాలన్నమాట పైకి. నడిచి కానీ వేరే బస్సెస్ వెహికల్స్లో అయితే చాలా కష్టం అండి. ఇక్కడైతే మొత్తం ఇలా ఉంటుందన్నమాట, రాళ్ళు, ఈ బండరాళ్ళు అనేసి వాటితో ఫ్లోరింగ్ అనేది ఇలా ఉంటుంది. వీటిపైన నడవడం చాలా కష్టం అండి. బైక్స్ అలాంటివి కూడా తొందరగా ఎక్కవన్నమాట, కొంచెం స్లిప్ అవుతూ ఉంటాయి. అందుకనేసి ఇక్కడ ఈ జీప్స్ని ప్రిఫర్ చేస్తారు ఎక్కువగా. మేమైతే జీప్లోనే బయలుదేరాము. ఇప్పుడు మార్నింగ్ అయితే ఎయిట్ అయిందండి, సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనుకుంటాను టైం అయితే. మొత్తం పైన అనమాట, కొండ కింద వీళ్ళ రాజ్యం. ఇదిగోండి చిన్న చిన్న ఇల్లు ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు కూడా మా బాబు కూడా ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు. మొత్తం బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చూడ్డానికి వస్తారనమాట. చాలా ఫేమస్ ఫోర్ట్ అండి ఇది. అయితే మార్నింగ్ అవర్స్లోనే వస్తారనమాట అందరూ, అందుకనేసి కొంచెం రష్ ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకు ఈ మొత్తం ఫోర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ సింగ్ గారు ఉన్నారు.
ఇతను వచ్చేసి మనకు దానికి సంబంధించిన చరిత్ర అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇప్పుడైతే జీప్ దిగేసామండి. ఇక్కడ ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట బండరాళ్ళు, కొంచెం స్లిప్ అవుతూ ఉంటాయి. నార్మల్ స్లిప్పర్స్ వేసుకుని కూడా మనం నడవలేము, అందుకనేసి అందరం షూస్ వేసుకొని వచ్చామన్నమాట. జీప్ దిగేసిన తర్వాత ఇక్కడ పైన ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుందండి, పైకి అయితే నడవాలి ఇలాగా. పైకి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత పైన సింగార్ ఉన్నారు, మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అక్కడ రా రాజప్రాసాదం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ईस्ट साइड का गेट है, वेस्ट साइड का गेट है। वो राजा महाराजा के आने के लिए था, ये जनता के आने के लिए था। और इस इस चौक को कहते हैं जलेब चौक। ठीक है, अपन ऊपर जाएंगे, वहां से एंट्री मारेंगे मेन फोर्ट में, वो है सिंह पोल, मतलब लायन गेट। फिर उधर अपने हॉल ऑफ पब्लिक ऑडियंस है और अंदर अपना शीश महल। ठीक है, और अब मैं टिकट लेता हूँ।
ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఒక మూడు ప్రాకారాలు ఉన్నాయండి పైన ఎంట్రన్సెస్. ఒకటి వచ్చేసి సూర్య పోల్, చంద్ర పోల్ ఇంకోటి, ఇంకోటి వచ్చేసి సింగ్ పోల్ అని చెప్పేసి. ఇదైతే సూర్య పోలు, ఇటు వచ్చేసి చంద్రపోల్ అనమాట. ఈ చంద్రపోల్ వైపు జనతా ఎంట్రన్స్ అనమాట. జనతా వచ్చేసి కింగ్స్ కింగ్ వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవడానికి ఇటు నుంచి వస్తారనమాట. ఇక్కడ రాయల్ ఎంట్రీ అనమాట. ఇది సూర్యపోల్ అంటారంట, ఇటు నుంచి వస్తారు. ఇది వచ్చి సింగ్ పోల్, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు కోటకి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ గణేష్ పోల్ ఉంటుందంట, శీష్ మహల్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. పైకి అయితే వెళ్ళడానికి ఎదురుగా స్టెప్స్ ఉన్నాయి, పక్క నుంచి ర్యాంప్ కూడా ఉందన్నమాట. రెండిట్లో ఎటై నుంచి అయినా వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నారు. పాప ఉంది కాబట్టి మేము పక్కనున్న ర్యాంప్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడైతే చిన్న మందిరం ఉందండి, శీలాదేవి మందిరం అని చెప్తారు. రాజు బెంగాల్ రాజ్యాన్ని ఓడించి గెలిచినప్పుడు వాళ్ళు గిఫ్ట్ చేశారంట ఈ దేవిని. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం అనమాట. అయితే కిందున్న సూర్యపోల్ అంటారు కదండి, దాన్ని అయితే దివాన్ ఏ ఖాస్ అంటారు. అయితే అక్కడి నుంచి రాయల్ ఎంట్రీస్ రాజులు వచ్చేవాళ్ళు. ఇంకోటి వచ్చేసి దివాన్ ఏ ఆమ్ అనమాట. అక్కడి నుంచి అయితే కామన్ పీపుల్ వచ్చేవాళ్ళు అంట రాజ్యానికి. రెండు ఎంట్రన్సెస్ అనమాట. దివాన్ ఏ ఖాస్ నుంచి ఎలిఫెంట్స్ కూడా ఎంటర్ అవ్వచ్చు. ఇంక ఇక్కడ పైకి వచ్చేసిన తర్వాత ఇది దిలీప్ పోల్ అంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి గణేష్ పోల్ అనమాట. ఇలా రెండు ఉంటాయన్నమాట పైన. ఇక్కడ పైన మనతో పాటు గైడ్ ఉన్నారనమాట, తను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక్కడున్న వీటి గురించి.
आपके किचन और किचन और डाइनिंग हॉल थे उसके पैलेस के, वो गणेश पोल है। सामने आपको दिख रहा है गणेश पोल, गणेशा के गॉड दिख रहे हैं। तो ये काला गणेश है, तांत्रिक गणेश है। अंदर आपकी शैतानी ताकत के अंदर नहीं जा सकती और मतलब कोई तंत्र मंत्र करके अंदर नहीं जा सकता। और ये जो है ये फ्रेस्को वर्क है, ये पेंटिंग होती है जब प्लास्टर वेट होता है ना, प्लास्टर गीला होता है, तब ये वाली पेंटिंग्स करते हैं, इसको फ्रेस्को बोलते हैं। ऊपर जाली से जब औरतें जो महल की रानियाँ थी वो ये यहाँ पे ये कोर्ट है, दरबार आम है, दीवान आम है, हॉल ऑफ पब्लिक ऑडियंस है। यहाँ पे राजा बैठता था और वो सभा लेता था और अंदर दरबारी खड़े होते थे, बाहर जनता खड़ी होती थी। और ऐसी ये कोर्ट भी थी एक तरह से, मतलब यहाँ न्याय भी होता था। तो ऊपर से औरतें देखती थी, वो बाद में अपने सजेशन देती थी कि आपने ये सही किया, ये गलत किया। पीछे जो है वहाँ पे मुनीम बैठते थे, लोगों का अकाउंट करते थे। सत्ताईस मुनीम थे टोटल। जो टैक्स था, लगान था, वो पाँच से पच्चीस परसेंट था। और इधर जो है यहाँ पे टॉयलेट और आ, बाथरूम थे इस तरफ। तो अंदर क्या है, रानियाँ इधर आती थी, बाहर बाथरूम, और इस तरफ अंदर की तरफ इस तरफ था किचन और डाइनिंग। ठीक है, आप इधर इस गेट पे फोटो लो, फिर हम अंदर चलते हैं। आराम से ले लो फोटो, कोई।
ఇక్కడున్న ఈ హాల్ని అయితే దివాన్ ఏ ఆమ్ అంటారంటండి. అయితే ఆమ్ జనుల కోసం ఇక్కడ సభలు జరిగేవన్నమాట. వాళ్ళ తీర్పుల కోసం, వాటి కోసం సమస్యలు ఏమైనా ఉంటే కింగ్ వచ్చేసి ఇక్కడ చేసేవాళ్ళు అనమాట, న్యాయం ఇచ్చేవాళ్ళంట. ఇక్కడ వచ్చేసి ఇది గణేష్ పోల్ అనమాట. ఇది ఎంట్రీ, రాయల్ ఎంట్రీ అనమాట. ఇది కూడా ఇక్కడ ఈ గణేష్ పోల్ లోపల రాణులు ఉండేవాళ్ళు. ఇటు రైట్ సైడ్ ఉన్నంత కిచెన్ ఇంకా డైనింగ్, లెఫ్ట్ సైడ్ మొత్తం టాయిలెట్స్ ఇంకా బాత్రూమ్. ఈ రైట్ సైడ్ మొత్తం ఉండేవి డైనింగ్ హాల్స్ ఇంకా కిచెన్ అనమాట. కిచెన్స్ కూడా ఉండేవి ఇటు సైడ్. ఈ రైట్ సైడ్ మొత్తం ఇవన్నమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసిన తర్వాత వాళ్ళకు బాత్ బాత్ ఏరియా అనమాట. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో అయితే ఇక్కడ కాలా గణేష్ అని చెప్పేసి నల్లగా ఉండే గణపతిని ఇక్కడైతే వాళ్ళు ప్రతిష్ఠ చేశారండి పెయింట్ రూపంలో గోడకి. ఇక్కడ లోపల తంత్రమంత్రాలు చేసిన వాళ్ళని ఎవరిని ఎంట్రీ కాకుండా వాళ్ళు రాణులకి రక్షణ కోసం ఇలాగా పెయింట్ చేశారనమాట. ఇక్కడ స్థాపన చేశారంట ఈ కాలా గణేష్ని. పైనున్న ఈ విండోస్ నుంచి రాణులు ఈ దిలీప్ ఆమ్లో న్యాయం జరుగుతుంది, ఎలా తీర్పిస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేసేవాళ్ళంట. ఇక్కడ లోపల పైకి వచ్చేసిన తర్వాత మేము ఇలా అయితే ఉన్నాయండి మొత్తము రూమ్స్ అనమాట. ఇవి రాణుల రూమ్స్. ఇక్కడైతే ఎక్కువగా రాజా మాన్ సింగ్, రాజా జై సింగ్ ఇద్దరు రూల్ చేశారని చెప్తారండి. ప్రజెంట్ వాళ్ళ రాయల్ family అయితే సిటీ ప్యాలెస్లో ఉంటున్నారు. రాజా మాన్ సింగ్ అయితే రాజా జై సింగ్ వాళ్ళ ఫాదర్ అనుకుంటాను. తనైతే తనకు పన్నెండు మంది రాణులు ఉండేవాళ్ళు, వాళ్ళు రూమ్స్ కూడా ఇక్కడే ఉండేవంట. తర్వాత రాజా జై సింగ్కి తనొక్కతే రాణి అనమాట. తను కూడా ఇక్కడే తన రాజ్యాన్ని పరిపాలించాడని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఇదైతే శీష్ మహల్ లోపల రాజులు ఇందులో ఉండేవాళ్ళు అంటండి. రాజా జై సింగ్, మాన్ సింగ్ కానివ్వండి ఇందులో ఉన్నారని చెప్పేసి చెప్తుంటారు. మొత్తం అయితే ఇక్కడ ఇలా ప్యాస్టర్తో పెయింట్ చేశారని చెప్పి చెప్తున్నారు. చాలా అట్రాక్టివ్గా ఉంటాయి డిజైన్స్ కూడా, చాలా బాగుంది చూడ్డానికి కూడా. చిన్న చిన్న మిర్రర్స్తో ఇక్కడ పెయింటింగ్లో అవి మెల్ట్ చేసేసి దాంతో పెయింట్ చేశారండి. శీష్ మహల్ అంటారు. లోపల ఉంటుంది ఇది, చుట్టూ రూమ్స్ ఉంటాయన్నమాట. దీనికైతే లోపలికి ఎంట్రీ లేదు, బయట నుంచే మనము వీడియోస్ కానివ్వండి ఫొటోస్ కానివ్వండి తీసుకోవాలి. లోపల కింగ్స్ ఉండేవాళ్ళు అని చెప్పేసి అంటున్నారు. రాజా మాన్ సింగ్ కానివ్వండి, రాజా జై సింగ్ కానివ్వండి ఇందులో ఉన్నారని చెప్పేసి అంటారు. మొత్తం శీష్ మహల్. ఈ మొత్తం కోటను వచ్చేసి ఎర్ర ఇసుకరాయి ఇంకా పాలరాయితో బిల్డ్ చేశారని చెప్పి చెప్తారండి. రాజస్థాన్లో నార్మల్గా పాలరాయి ఎక్కువగానే ఉంటుంది, ఫ్లోరింగ్ మొత్తం అదే ఉంటుంది ఎక్కువగా.
నెక్స్ట్ ఈ గోడలు వాటి కోసం అయితే ఇసుకరాయిని యూస్ చేశారు. ఎర్ర ఇసుకరాయి అంటారండి, రెడ్ కలర్లో ఉన్న ఇసుకరాయి అని చెప్పేసి, అది ఒక రకమైన స్టోను, దాన్ని యూస్ చేశారని చెప్పి చెప్తారు. అందుకోసం అని చెప్పేసి ఇన్ని రోజులు స్ట్రాంగ్గా ఉందంట. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఇందులో మొత్తం పెయింటింగ్లో యూస్ చేసిన కలర్ ఎక్కువగా ఫ్లవర్స్కి, లీవ్స్కి వాటికి గ్రీన్ యూస్ చేసినా కూడా, మిర్రర్స్ వచ్చేసి వైట్లో గ్లిట్టర్లో కనిపించినా కూడా గోల్డ్ కలర్ ఎక్కువగా యూస్ చేశారు. ఈ మొత్తం చుట్టూ రూమ్స్ అయితే ఇలా ఉన్నాయండి. మధ్యలో గ్రీనరీ వచ్చేసి గార్డెన్ అనమాట. వాళ్ళు ఉన్నప్పటి నుంచి గార్డెన్ అలాగే మెయింటైన్ చేస్తున్నారంట. వాళ్ళ ఉన్నప్పటి నుంచి ఉన్న చెట్లు కూడా కొన్ని ఉన్నాయని చెప్పి చెప్తారు. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే అవి మనం బయట నుంచి చూసాం కదా, చిన్న చిన్న విండోస్ అవి కనిపిస్తాయన్నమాట. అందులో నుంచి రాణులు కిందికి దివానీ ఆమ్ దగ్గరికి చూసేవాళ్ళు అనమాట, న్యాయం ఎలా జరుగుతుంది ఏంటి అనేసి. ఈ మొత్తం ఫోర్ట్ అయితే త్రీ ఫేజెస్లో కట్టారండి. కింద వచ్చేసి రాయల్ ఎంట్రన్స్, పైకి వచ్చేసి మళ్ళీ ఎంట్రన్స్ అనమాట, దివానీ ఆమ్ దివానీ ఖాస్. ఆ పైన ఇంకా ఆర్చెస్, ఇంకా రూమ్స్ ఇలా వచ్చేసి బిల్డ్ చేశారు. పైన నుంచి మనకు ఒక పాండ్ కనిపిస్తుంది అనమాట, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ పాండ్ నుంచి వచ్చే వాటర్లో నుంచి వచ్చే గాలి ఈ కోట వైపు రావడం వల్ల కోట ఎప్పుడు చల్లగా ఉండేదంటండి లోపల. కింద ఉన్న శీష్ మహల్ దగ్గర నుంచి మనం ఇలా కొంచెం పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా కింద పైన ఉన్న రూమ్స్ అనమాట, కింద ఉన్న రూమ్స్ పైకి ఎక్కుతున్నాం ఇప్పుడు మనము. ఇక్కడ నుంచి శీష్ మహల్ ఇంకా కింద ఉన్న రూమ్స్ మొత్తం ఇలా కనిపిస్తాయి బాగా. ఆ కింద ఉన్న గార్డెన్ అనమాట, ఇందాక మనం చూసాం కదా చిన్న గార్డెన్ మధ్యలో. ఇవి వచ్చేసి ఆర్చెస్ అండి, విండోస్. దివాన్ ఏ ఆమ్ దగ్గరికి రాణులు చూసేవాళ్ళు ఈ జాలీస్లో నుంచి అని చెప్తారు కదా, ఇవన్నమాట. ఇక్కడ నుంచి దివానీ ఆమ్ బాగా కనిపిస్తుంది అనమాట. అయితే రాణులు కిందికి రారు, కనిపించరు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడి నుంచి వాళ్ళు గ్యాదర్ చేసేవాళ్ళంట కూర్చొని. ఎవరు వస్తున్నారు, ఎలా జరుగుతుంది సభ, ఎలా జరుగుతుంది, అవన్నీ ఆ విషయాలన్నీ వాళ్ళు ఇక్కడి నుంచి అబ్జర్వ్ చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఈ మొత్తం కొండ ప్రాంతం అండి. సెక్యూరిటీ కోసము, సోల్జర్స్ కోసము చిన్న చిన్న ఆరాస్, అల్మారాస్ అలాంటివి కొండలపైన బిల్డ్ చేశారు. ఇదిగోండి చిన్న చిన్న మినార్స్ లాంటివి. అందులో అయితే సోల్జర్స్ స్టే చేసేవాళ్ళు, డ్యూటీస్ మారుతూ వాళ్ళు ప్రొటెక్ట్ చేసేవాళ్ళు అనమాట ఈ ఫోర్ట్ని. ఈ మొత్తం పక్కనున్న ఈ ఎలిఫెంట్స్ అన్నీ రావడం కానీ వెళ్ళడం కానీ దివాన్ ఏ ఖాస్లోకి ఎంటర్ అవుతాయి అనమాట. రాయల్ ఎంట్రీ అనమాట ఇది. ఇటు నుంచి కింగ్స్, సామంతరాజులు అలాంటి వాళ్ళందరూ రావడం కోసం అని చెప్పేసి ఈ ఈ వే అనమాట ఇక్కడ. ఇప్పుడైతే ఈ ఎలిఫెంట్స్ మీద టూరిస్టులు ఎక్కువగా తిరగడం, అలాగా ఫొటోస్ తీసుకోవడం అలా చేస్తున్నారనమాట. ఈ సరస్సు అండి, ఇక్కడ ఉన్న ఈ పాండ్ దగ్గర నుంచి మనకు గాలులు అనేది ఫోర్ట్ వైపు వేయడం వల్ల కొంచెం చల్లగా ఉండేది అప్పట్లో అని చెప్పేసి చెప్తున్నారు. ఈ మొత్తం వీళ్ళ రాజ్యానికి అయితే ఇది క్యాపిటల్ అనమాట జైపూర్లో. ఇక్కడ ఉన్న చిన్న చిన్న మినార్స్లో సోల్జర్స్ ఉండేసి పహారా కాసేవాళ్ళు అనమాట. ఈ మొత్తం చుట్టూ కొండల మీద మొత్తం ఉండేవాళ్ళు వాళ్ళు. చాలా ప్రొటెక్టివ్గా, చాలా అందంగా, చాలా స్పేషియస్గా అప్పుడున్న రాజులు వాళ్ళకున్న టేస్ట్ని బట్టి చాలా అందంగా బిల్డ్ చేశారండి. ఈ కోటకున్న కలర్ కూడా ఒక యూనిక్ కలర్ అనమాట. ఎర్ర ఇసుకరాయి వల్ల, ప్లాస్టర్ని యూస్ చేయడం వల్ల, మొత్తం న్యాచురల్ కలర్స్ని యూస్ చేయడం వల్ల చాలా యూనిక్ కలర్స్, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేనున్న ఈ పార్ట్ వచ్చేసి టోటల్గా ఫోర్ట్ మొత్తం పైన అనమాట. మొత్తం ఆ జాలీస్ దగ్గర పైన అనమాట. మొత్తం రూమ్స్కి మొత్తం ఇక్కడ దీన్ని మించి ఇంకా లేవన్నమాట ఫ్లోర్స్ అలాంటివి. ఇంతవరకు ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ కిందికి దిగొచ్చు. అయితే ఇక్కడే సైడ్ నుంచి చిన్న అల్మారాస్ లాగా బిల్డ్ చేశారనమాట. అక్కడి నుంచి మనకు ఈ సైడ్కున్న కొంచెం కొండలు, పక్కనున్న రాజ్యాన్ని చూడడానికి చిన్న చిన్న మినార్స్ లాగా బిల్డ్ చేశారు. అవి కూడా మనము చూడొచ్చు అనమాట ఇక్కడ. అయితే వీళ్ళ కోట ఆర్కిటెక్చర్ కూడా మొఘల్ ఇంకా వీళ్ళ రాజ్పుత్ వంశానికి చెందిన డిజైన్స్ వర్క్ ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు ఎక్కువగా రాజ్పుత్ వంశానికి చెందిన వాళ్ళు కాబట్టి ఈ రాజ్పుత్ డిజైన్స్ మొఘల్ కొన్ని కొన్ని రోజులు ఇక్కడ రూల్ చేశారు కాబట్టి వాళ్ళ డిజైన్స్ కూడా కొంచెం మిక్స్ అయ్యి రెండు కంబైన్ అయిన ఆర్కిటెక్చర్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానివ్వండి, నెక్స్ట్ ఉండే సిటీ ప్యాలెస్లో కానివ్వండి, ఈ రకమైన ఆర్కిటెక్చర్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడైతే ఫోటోషూట్స్ ఎలా అనమాట. బయట బయట ఫోర్ట్ వరకు photoshoots, pre wedding shoots అలాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఫారినర్స్ కూడా చాలామంది వచ్చేసి ఫోటోగ్రాఫ్స్, వీడియోస్ అవన్నీ తీసుకుంటున్నారండి. మనమైతే ఇక్కడ కింద టికెట్ పే చేసేసి రావాలన్నమాట పైకి. ఇప్పుడు కింద ఉన్న శీష్ మహల్, గార్డెన్, ఇంకా రాణుల రూమ్స్ అవన్నీ ఇక్కడ పైన నుంచి వ్యూ కనిపిస్తుంది చూడండి మీకు. ఇక్కడ సైడ్లో మొత్తం చూడ్డానికి రాజ్యము, ఇంకా కొంచెం సరస్సులు అలాంటివి చెట్లు చూడ్డానికి చిన్న అల్మారాస్ లాగా కట్టారనమాట. అది చూడ్డానికి వెళ్తున్నాము. ఇటు సైడ్ చిన్నగా పెట్టారనమాట అది. ఇది మొత్తం ఫౌంటైన్ పెట్టేసి గార్డెన్ అనమాట. ఇక్కడ ఉన్న గార్డెన్ ఫౌంటైన్స్ ఇవి. ఇది మినార్ అనమాట. ఇక్కడ ఎక్కువగా రాణులు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు, ఇంకా సోల్జర్స్ ఎక్కువగా పహారా కాసేవాళ్ళు. ఈ పక్క నుంచి మనకు కిచెన్స్, ఒక సైడ్ నుంచి కిచెన్స్, ఇంకో సైడ్ నుంచి బాత్రూమ్స్ అవి కనిపిస్తాయి. ఈ మొత్తం కొండ ప్రాంతంలో ఈ కింద భాగం మొత్తం రాజ్యం మొత్తం ఇలా విస్తరించి ఉండేదంటండి అప్పట్లో. ఇప్పుడు కూడా చాలా వరకు ఉన్నారనమాట. ఈ రాజా మహారాజులైన రాజా మాన్ సింగ్, జై సింగ్ వీళ్ళందరూ పూర్వీకులందరూ శ్రీరాముడి వంశానికి చెందిన వాళ్ళు అంటండి. శ్రీరాముడికి కొడుకులైన లవకుశులు ఉన్నారు కదా, కుశ ఫ్యామిలీకి చెందిన వాళ్ళని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. పిల్లలు, శ్రీరాముడి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ వంశానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. ఇక్కడే పక్కనే ఇటు సైడ్కి వచ్చేసి కిచెన్ ఉంది. అక్కడ కూడా వాళ్ళు వంట చేసే వంట పాత్రలు, పెద్ద పెద్ద వంట పాత్రలు అవన్నీ ఉన్నాయండి ఇప్పటికి కూడా. అయితే ఇది సిటీకి కొంచెం దూరంలో ఉండడం వల్ల కొంచెం రాకపోకలకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దీన్ని వదిలేసి సిటీ ప్యాలెస్లో ఉంటున్నారు. ఇక్కడైతే ఇవి వంట పాత్రలు వచ్చేసి ఇవ్వండి, పెద్ద పెద్ద బాండీస్ అనమాట ఇవి, అప్పట్లో వంట చేసేవాళ్ళంట. అయితే సిటీ ప్యాలెస్లో అయితే సిటీలోనే ఉంటుంది, ఏమైనా కన్వీనియంట్గా ఉంటుంది, ఏదైనా తెచ్చుకోవడానికి, చేయడానికి, సోల్జర్స్ వాళ్ళు వెళ్ళడానికి రావడానికి, సర్వెంట్స్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ సిటీ ప్యాలెస్లోకి వీళ్ళు ఈ రాయల్ family మొత్తం అక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఇదే ఈ అంబర్ ఫోర్ట్ని ఆ రాయల్ family వాళ్ళు ఇయర్లీ వన్స్ ట్వైస్ అలాగా విజిట్ చేస్తారంట అండి. ఇక్కడ శీలాదేవికి పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారంట. అదే కాకుండా ఇక్కడ పర్యవేక్షణ కూడా వాళ్ళతోనే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ కంట్రోలింగ్ కానివ్వండి, ఇక్కడ చూసుకునే వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, కంట్రోలింగ్ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ బయట అయితే మనం కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ మీనా బజార్ అని చెప్పేసి చిన్న బజార్ లాగా ఉంటుందండి. ఇక్కడ చిన్న చిన్న షో పీసెస్ అలాంటివి, వీళ్ళ ట్రెడిషన్కి సంబంధించిన తలపాగలు, ఇంకా అంబ్రెల్లాస్ వాళ్ళు చేతులతో చేసినవి అలాంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి ఎక్స్టెండ్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ మొత్తం మీనా బజార్ ఉంటుంది. వీళ్ళు చేసిన ఆర్ట్స్ కానివ్వండి, వీళ్ళు నేసిన బట్టలు కానివ్వండి, వీళ్ళకి ఎక్కువగా చాదర్స్ అండి, అలాంటివి బెడ్షీట్స్ అవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఫోర్ట్ అంతా చూడడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు బస్సులోకి అయితే వచ్చేసాము. ఆల్రెడీ ఇక్కడ టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ కావస్తుంది. బాగా ఎండగా ఉండి విపరీతంగా ఉందండి ఎండ, చెప్పలేమన్నమాట, అంత ఎండగా ఉంది. ఇప్పుడైతే హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి. లంచ్ అయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసేసుకొని అదే రోజు ఈవినింగ్ వచ్చేసి మేము సిటీ ప్యాలెస్ చూడడానికి వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు సిటీ ప్యాలెస్ కూడా చూపిస్తానన్నమాట. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వచ్చే వీడియోలో. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మేము చూసిన చిన్న ఫోర్ట్ని మీరు ఎలా వెళ్ళాలి ఏంటి, అక్కడ ఉన్న స్పెషాలిటీస్ ఏంటి అనేవి నాకు తెలిసిన కొద్దిపాటి ఇన్ఫర్మేషన్లో మీకు షేర్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడైతే హోటల్ దగ్గరికి వచ్చేసామండి. డోలు వాయించాలని చెప్పేసి మా వారు వాయిస్తున్నారు. ఇక్కడ కాసేపు టైంపాస్ చేస్తున్నాం అనమాట. లంచ్కి ఇంకా టైం ఉందంటే ఈ పైన నుంచి మనం బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా ఇలా వీళ్ళ రిసీవింగ్ ఇంతకు చాలా బాగుంటుందండి హోటల్లో. ఇదైతే మా పాప వాయించాలని చెప్పింది. అయితే అది ఒక రిధంలో కొడుతున్నారని చెప్పేసి అలా కొడదామని చెప్పేసి మా మా వారు మా పాప ఇలాగైతే దాన్ని ప్లే చేస్తున్నారు. సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. వాళ్ళైతే ఒక యూనిక్ స్టైల్లో ప్లే చేస్తున్నారు దాన్ని. ఇది మొత్తం అయిపోయిన తర్వాత లంచ్ కోసం అయితే లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు పిల్లలైతే బాగా అలసిపోయారండి, కాళ్ళు కూడా బాగా నొప్పులు వచ్చాయని అంటున్నారు. కొంచెం మౌంటైన్ ఏరియా కాబట్టి మనకి ఎక్కడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నీ పెయిన్స్ అవి ఉన్న వాళ్ళు కొంచెం చూసి వాటికి సంబంధించిన ప్రికాషన్స్ అవి తీసుకొని వెళ్ళండి. ఇంకా సమ్మర్లో ఇలా వెళ్ళే వాళ్ళు, లేదంటే కొంచెం ఎండగా ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళు క్యాప్స్ మస్ట్ అండ్ షుడ్గా తీసుకెళ్ళండి. చాలా ఎక్కువగా హీట్ అయితే ఎక్కువగా ఉందండి. మనం ఫొటోస్ తీసుకోవడానికి కళ్ళు కూడా తెరవలేనంతగా హీట్ ఉందన్నమాట. పైన చాలా ఎక్కువగా ఉంది ఎండ. అదే కాకుండా మాకు సమ్మర్లో వెళ్ళాం కాబట్టి మరీ అంత ఎక్కువగా అనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇంకా ఇలా సమ్మర్ టైమ్స్లో వెళ్ళే వాళ్ళు వాటర్ బాటిల్స్ని క్యారీ చేయండి. ఇంకా డీహైడ్రేట్ అవ్వకుండా ఏదైనా లిక్విడ్స్ అలాంటివి క్యారీ చేయండి. సన్ గ్లాసెస్, క్యాప్స్, ఇంకా ఏదైనా సన్ స్క్రీన్ లోషన్స్ అలాంటివి మొత్తం క్యారీ చేసి అన్ని ప్రికాషన్స్తో వెళ్ళి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. దీనికి ప్రీవియస్ వీడియోస్లో కూడా మేము జైపూర్ వచ్చిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో సిటీ ప్యాలెస్ ఇంకా మిగతా విషయాలు కూడా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. Stay healthy and happy. Bye అండి.